బాగి, ఆరు ఇంకా గుప్తా ముగ్గురు కలిసి బయటికి వెళ్తూ ఉంటారు. ఇక వెంటనే మనోహరి బాబ్జీకి కాల్ చేస్తుంది. నువ్వు ముందుగానే ఆ మిస్సమ్మని చంపేసేయ్, ఏం జరిగినా సరే నేను చూసుకుంటాను అని చెప్పి ఇక మనోహరి కాల్ కట్ చేస్తుంది. ఆరుతో పాటు మిస్సమ్మ కూడా వెళ్తూ ఉంటుంది. అప్పుడే మిస్సమ్మ పక్కగా ఒక్కటే నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. బాబ్జీ బాబ్జీ వెంటనే డ్రైవ్ చేసుకుని ఫాస్ట్గా వెళ్తూ ఉంటాడు ట్రక్ని. అలా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ వస్తూ ఉండడంతో అప్పుడే ఆరు కూడా వెనకాలే ఉంటుంది మిస్సమ్మ వెనకాల. ఇక ఒక్కసారిగా వస్తున్న ట్రక్ని గమనిస్తుంది. వెంటనే ఆరుకి గుర్తుకు వస్తుంది తనని గుద్ది చంపిన వాడే అతను అని చెప్పి. ఇక వెంటనే ఆరు కంగారు పడి అక్కడే అలా నుంచొని ఉండిపోతుంది. ఇక ఆరు అలా ఉండటంతో వెనక్కి తిరిగిన మిస్సమ్మ వెంటనే ఆరుని అక్క ఏంటి అక్కడ అని చెప్పి నుంచొని అరుస్తూ ఉంటుంది. వెనక నుంచి ట్రక్ రావడాన్ని మిస్సమ్మ గమనిస్తుంది. అక్క లేగక్క అక్కడ అని చెప్పి పరుగు పరుగున వెళ్తుంది. వెనకాలే ఉన్న గుప్తా బాలిక నువ్వు వెళ్ళొద్దు అని చెప్పి మిస్సమ్మని ఆపుతున్న మిస్సమ్మ ఆగకుండా ఆరుని కాపాడడం కోసం అని చెప్పి వెళ్ళి మొత్తానికి ఆ ట్రక్ ఆ ట్రక్ మిస్సమ్మని గుద్దేస్తుంది. వెంటనే మిస్సమ్మ డొల్లుకుంటూ వెళ్ళి పక్కనే ఉన్న రాయికి తగులుతుంది. తలకి పెద్దగా గాయమైపోతుంది మిస్సమ్మకి. ఇక మిస్సమ్మ నోట్లో నుంచి రక్తం వస్తూ ఉంటుంది. స్పృహ తప్పిపోయి ఒక్కసారిగా పక్కన పడిపోతుంది. వెంటనే బాబ్జీ ఫోన్ చేసి ఈ విషయం మొత్తం మనోహరికి చెప్పడంతో మనోహరి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది.